కొండలను పిండి చేస్తున్నారు. రాత్రి పగలు తేడా లేకుండా ఫారెస్ట్ పరిధిలోని కొండలను జేసీబీలతో తొలిచేసి యథేచ్ఛగా విలువైన ఎర్రమట్టి గ్రావెల్ను ట్రాక్టర్లతో తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. రాయదుర్గం పట్టణంలో ఎర్రమట్టి గ్రావెల్కు మంచి డిమాండ్ ఉంది. దీంతో రాయదుర్గం పట్టణ శివారులోని అడిగుప్ప రోడ్డులో ఉడుపురాయికొండ వద్ద గత కొద్ది రోజులుగా జేసీబీ పెట్టి ట్రాక్టర్లతో మట్టి తరలించి లక్షలాది రూపాయలు సొమ్ము చేసుకుంటున్నారు. అక్రమార్కులు పదుల సంఖ్యలో ట్రాక్టర్లను పెట్టి నిత్యం మట్టి అక్రమ రవాణా చేస్తున్న సంబంధిత అధికారులు ఎవరు తమకేమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. రైతులు కొందరు మట్టి తవ్వకాలను అడ్డుకున్నా తిరిగి యథాతథంగా తమ దోపిడీని కొనసాగిస్తున్నారు. అది కూడా పొలాల మధ్య ట్రాక్టర్లు తిప్పుతూ పొలాలను నాశనం చేస్తున్నారని పలువురు రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా రెవెన్యూ, పోలీస్, ఫారెస్ట్ అధికారులు మట్టి అక్రమ రవాణాపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
సార్, ఇక్కడ ఇష్టానుసారంగా మట్టి తోడేసి విచ్చలవిడిగా అమ్ముకుంటున్నారు. ఇక్కడ తోడేసుకుని తర్వాత ఇక్కడ కొండలని ఇట్లా కొండల పక్కలో ఇట్లా తోడేసుకొని అక్కడ మా చేనులో కూడా అంతా చేనులోనే వాళ్ళు రోడ్డు పక్కన రోడ్డు ఉన్నా కూడా చేనులోనే తోలేసినారు. మా చేను కూడా మాకు అంత చాలా ఇబ్బంది అయిపోయింది అక్కడ. అది పచ్చ పొలం పండే చేను అది. దాంట్లో చూస్తే వాళ్ళంతా చేనులోనే తోలినారు. అంతా నేలంతా గట్టిగా అయిపోయి మాకు పొలం అవుకున్నట్లు అట్లా తోలిస్తున్నారు వాళ్ళు. ఇట్లా దీంతో చూసుకుంటే ఇట్లా వేరే చోట్ల చాలా చోట్ల జరిగింది ఇట్లా. కానీ ఎవరు అధికారులు పట్టించుకోవడం లేదు. ఈరోజు మేము చూసుకొని ఇట్లా వాళ్ళని నిలబెట్టేసాము. వాళ్ళు ఇక్కడ రాలేదు. ఇట్లా ఉంది పరిస్థితి. దీనిపైన ఎవరైనా చర్యలు తీసుకోవాలా అని మేము కోరుకుంటున్నాం. మనకి
ఎన్ని రోజుల నుంచి ఇట్లా తోలుతున్నారు?
దాదాపు చాలా రోజులు జరుగుతూ ఉంది ఇది. మేము ఇంతకు ముందే ఒకసారి అప్పుడే వచ్చి కనబడినాము, చెప్పినాము, సర్లే అని వాళ్ళు పోయినారు. తర్వాత అయినా కూడా వాళ్ళు మళ్ళీ అదే పని చేసుకొని ఇట్లా చేసినారు. ఇట్లా మట్టి అంతా ఇది మనకి ఇట్లా చేసుకుంటే ఎప్పటికైనా ఇబ్బంది, భవిష్యత్తులో మనకి ఏమి ఇది ఉండదు. ఇట్లా కొండలు తోడేసుకునేది, ఇట్లా రాళ్ళు, తర్వాత మట్టి తోడుకొని విచ్చలవిడిగా చేసుకుంటున్నారు. దీనిపైన మనకి అధికారులు చర్యలు తీసుకోవాలని నేను చెప్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.